నమస్తే, welcome to Journalist Page. Friends, మన దేశంలో భారతీయ సంస్కృతిపై ఎప్పటి నుంచో దాడి జరుగుతోంది. కొన్ని వేల సంవత్సరాల నుంచి బయట నుంచి వచ్చినటువంటి అన్య మతస్థులు మనపై దాడి చేస్తూనే ఉన్నారు. ఈ మధ్య కాలంలో మన సొంత వాళ్ళే, మన హిందూ ధర్మాన్ని పాటించేటోళ్ళే మన సంస్కృతిపై అవాకులు చెవాకులు పేలటం అనేది ఎక్కువైపోయింది. ముఖ్యంగా ఏంటంటే గుడి, ఈ గుడి కడితే ఎక్కడన్నా గుడి కడితే ఎక్కడన్నా గుడిని డెవలప్ చేస్తే ఈ గుడి కడితే ఏమొస్తుంది, బడి కట్టొచ్చు కదా, ఎంతో మంది చదువుకుంటారు కదా అన్న ఒక విచిత్రమైన ఒక వాదన వినిపిస్తున్నారు. అరే నిజంగానే గుడి కడితే ఏమొస్తుంది అని నేను ఆలోచిస్తే, గుడి కడితే ఎంతో మందికి ఉపాధి కలుగుతుంది. గుళ్ళో దేవుడు ఉంటాడో లేడో తెలియదు కానీ గుడికి వస్తే మాత్రం మనశ్శాంతి దొరుకుతుంది, దేవుడు మన పక్కనే ఉన్నాడన్న ఒక భావన కలుగుతుంది. అయితే దానికి మించి ఒక గుడి కడితే ఎన్నో వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి దొరుకుతుంది. అది ఏంటి అనేది ఒకసారి మీకు చూపించేందుకే నేను ఇక్కడ వరంగల్ జిల్లాలోని నర్సంపేట పట్టణంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి టెంపుల్కి వచ్చినాను. ఒకసారి చూద్దాం, గుడి కడితే ఏ వర్గాలకు ఉపాధి దొరుకుతుంది, పని దొరుకుద్దా పని దొరకదా అనే ఒకసారి ఈ విషయము పరిశీలించి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఫ్రెండ్స్, ఇది పూజా సామాగ్రికి సంబంధించినటువంటి ఒక షాపు. ఈ షాప్లో ఏముందో చూద్దాం. ఇగో ఈ జెండాలు ఉన్నాయి కదా, ఇది కాషాయ రంగు జెండా. ఇక్కడ దేవి దేవతలకు సంబంధించిన బొమ్మలు వేస్తారు. ఈ బొమ్మలు వేస్తారు కదా, ఈ జెండా ఉంది కదా, హిందువులు అంటే ఈ జెండా ఖచ్చితంగా ఉంటది. ఏ గుడి పైన ఏ గుడి దగ్గరైనా హిందువుల ఇళ్లలో ఖచ్చితంగా ఈ జెండా ఉంటది. అంటే ఈ క్లాత్ తయారు చేసే వాళ్ళు వేరే ఉంటారు, వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది కదా. మళ్ళీ దీన్ని ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది. దీన్ని ఇక్కడ అమ్ముతారు, ఈ షాప్ వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది. ఈ షాప్లో చాలా షాపులు ఉంటాయి, దేశవ్యాప్తంగా కొన్ని వేల షాపులు ఉంటాయి. ఆ షాపులలో కూడా చాలా మంది అన్యమతస్తులు కూడా షాపులు నిర్వహిస్తూ ఉంటారు. మళ్ళీ మన మతం మీదనే మన ధర్మం మీదనే ఇక కుట్రలు పన్నుతూ ఉంటారు, అది వేరే విషయము. సపోజ్ ఇగో ఇదేమో బ్లాక్ షర్ట్, ఇది అయ్యప్ప స్వాములు ఈ నల్ల దుస్తులను వేసుకుంటారు. అంటే ఈ దుస్తులను తయారు చేసే వాళ్ళకు పని ఉంటుంది, ఇక్కడ అమ్ముకునే వాళ్ళకు కూడా పని ఉంటుంది. లోపలి పోదాం. ఇగో ఇది దిష్టి బొమ్మ అంటారు. ఈ దిష్టి బొమ్మ ఇప్పుడు ప్లాస్టిక్ వస్తున్నాయి కాబట్టి పూర్వం చెక్కలతో తయారు చేసేవాళ్ళు. చెక్కలతో తయారు చేసి ఈ కలర్స్ అద్దేటోళ్ళు. అయితే ఈ మధ్య కాలంలో ఈ చెక్కలు అనేవి ఇక పెద్ద రిస్క్ కాబట్టి పని తయారు చేయడానికి ఈ ప్లాస్టిక్ ఇట్లా తయారు చేస్తారు. ఈ ప్లాస్టిక్ అక్కడ కంపెనీలో తయారు చేసే వాళ్ళకు పని వాళ్ళు ఉంటారు, అక్కడ ట్రాన్స్పోర్టింగ్ ఉంటుంది. ఈ రంగులు అద్దెతో కూడా ఈ రంగులు తయారు చేసే కంపెనీలు ఉంటాయి, అక్కడ వర్కర్లు ఉంటారు. మళ్ళీ వీటిని కూడా ట్రాన్స్పోర్ట్ చేయాలి. ఇది కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయ తెలుసు కదా, కొబ్బరికాయ కొబ్బరి చెట్టు రైతులు పండిస్తారు, మళ్ళా దింపుతారు, ట్రాన్స్పోర్టింగ్ ఉంటుంది. ఈ దారం ఉన్నదా, ఈ దారం దేంతో తయారు చేస్తే దారం పత్తి.
పొడుగు పత్తి, పొట్టి పత్తి ఇలాంటివి చాలా వచ్చినాయి. అంటే ఆ పండించే రైతులు, అదేవిధంగా అక్కడ పనిచేసే కూలీలకు పని ఉంటుంది, ఈ ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఉంటుంది, మళ్ళీ ఈ తయారు చేసి రంగులద్ది తయారు చేసే వాళ్ళు కూడా ఉంటారు. అంటే వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది. ఈ శంఖాలు ఉన్నాయి కదా, ఈ శంఖాలు ఎక్కడ దొరుకుతాయి? సముద్ర తీరంలో దొరుకుతాయి. సముద్ర తీరంలో దొరకాలంటే ఈ శంఖాలను ప్రత్యేకంగా ఈ శంఖాలను సేకరించే వాళ్ళు, సముద్ర వస్తువులను సేకరించే వాళ్ళు వేరే ఉంటారు. వాళ్ళకు కూడా వాళ్ళు సేకరించి అమ్ముకుంటేనే కదా వాళ్ళ పైసలు వచ్చేటి, అంటే వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది. ఇట్లా ఇగో ఇదేమో ఇది ఈ ఆవులు, అదేవిధంగా ఎద్దులకు సంబంధించిన తోకల నుంచి ఇగో ఈ నల్ల దారాలను, ఈ వెంట్రుకలను తీసి దారం లెక్క పేని మనము ఈ వెహికల్స్కు మనం వాడుకుంటాము. ఇది తయారు చేసే వాళ్ళకు కూడా పని దొరుకుతుంది. ఇది ఇట్లా తయారు చేస్తే మనం ఏం చేస్తాం, దిష్టి పోగొట్టుకోవడానికి కోసం ఈ నల్ల దారాలని ఇలాంటి వాటిని మనం వెహికల్స్కి మన ఇంటి దగ్గర, మన వ్యాపార సముదాయాలు ఉన్న ప్రాంతాల్లో మనం కట్టుకుంటాం. అంటే వీటికి కూడా ఈ తయారు చేసే వాళ్ళకు కూడా పని దొరుకుతుంది, అమ్మే వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది. ఇది కూడా అంతే. ఇక ఇప్పుడు సపోజ్ ఎవరింట్లోనైనా పూజ జరిగింది అనుకుంటాం, సత్యనారాయణ వ్రతమో లేకపోతే ఇక్కడ అయ్యప్ప స్వామి పడి పూజనో జరిగింది అనుకుంటాం. జరిగినప్పుడు ఏం చేయాలి, అందరి చుట్టాలని, బంధుమిత్రులని, అదేవిధంగా తోటి వాళ్ళని కూడా చాలా మంది పిలుచుకుంటారు. పిలుచుకోగా సరిపోతుందా? వాళ్ళకు అన్నం పెట్టాలి, ఒక పూట అన్నం. వాళ్ళ ఇండ్లలో లేదని కాదు, కానీ వచ్చినందుకు మర్యాదగా మనకు పుణ్యం కోసమో లేకపోతే దాన ధర్మాల్లో మనం అలవాటు పడాలనే ఉద్దేశంతో భోజనాలు పెడతారు. భోజనాలు పెట్టినప్పుడు ఏమవుతుంది, ఇలాంటి ప్లేట్స్ అవసరం అవుతాయి. ఓకే, ఇవంటే ఈ ప్లాస్టిక్ పేపర్స్ తయారు చేస్తారు. కానీ పూర్వం ఇస్తరాకులు ఉండే మనకు, ఇస్తరాకులు తగ్గిపోయింది కాబట్టి తయారు చేసే వాళ్ళు లేరు కాబట్టి ఈ ప్లాస్టిక్ పేపర్స్ తయారు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇవి అవసరం పడతాయి. ఇవి అవసరం పడితే ఇక్కడ అమ్మే వాళ్ళకు, వీటిని తయారు చేసే వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది. ఓకే, ఈ ప్లేట్స్ కూడా అంతే, ఈ ప్లేట్స్ కూడా అంతే. అంటే ఒక పూజ చేస్తే ఎన్ని వర్గాల మంది ప్రజలకు ఉపాధి దొరుకుతుంది. ఆ వస్తువులు కావాలి కదా, ఒక పూజ చేయాలంటే ఈ వస్తువు కావాలి, ఆ వస్తువు కావాలి. ఇగో రింగులు, ఈ ఉంగరాలు, ఇగో ఈ దారాలు, ఇది చూసిర్రు కదా, ఇగో ఈ దారాలు, ఇగో ఈ మాలలు, ఈ మాలలు తయారు చేసే వాళ్ళు ఉంటారు. ఇక రుద్రాక్షలు సేకరించే వాళ్ళు వేరే ఉంటారు, సేకరించిన తర్వాత అమ్మితే మళ్ళీ వాటిని తీసుకొని మళ్ళీ వీటి తయారు చేసే వాళ్ళు వేరే ఉంటారు. మళ్ళీ ఈ దారం కూడా, ఈ దారం తయారు చేసే వాళ్ళు వేరే ఉంటారు. అంటే వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది. ఇప్పుడు ఇట్లనే ఈ మధ్య కాలంలో ఈ వాటర్ బాటిల్స్ కూడా ఫేమస్ అయిపోయినాయి. ప్రతి ఒక్కరు ఇవే తాగుతారు. పూజ చేసిళ్ళు అనుకో, పడిపోయి చేస్తే వందలాది మంది వస్తారు. వాళ్ళకు వాటర్ అందించాలంటే ఇలాంటి వాటర్ బాటిల్స్ ఇస్తాం మనం. వాటర్ బాటిల్స్ తయారు చేసిన వాళ్ళు ఉంటారు, మళ్ళీ వాటిని ట్రాన్స్పోర్ట్ చేసిన వాళ్ళు, ఎంత ఒక సర్కిల్ అనమాట. ఇగో ఇది కొబ్బరికాయ, ఇది కూడా మనకు అవసరం. ఈ కొబ్బరికాయలు పెట్టడానికి ఇగో ఈ డబ్బా, ఈ డబ్బా తయారు చేసే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది. కొనే వాళ్ళు ఉంటేనే కదా తయారు చేసే వాళ్ళు ఉంటుంది. కొనే వాళ్ళు లేకపోతే ఏముండదు. కొనే వాళ్ళు ఉండాలంటే మన పూజలు, మన పురస్కారాలు, మన పండగలు, మన పబ్బాలు, మన యాత్రలు, మన తీర్థయాత్రలు, మన గుళ్ళు గోపురాలు ఉంటేనే ఇవన్నీ ఉంటాయి. ఇగో ఈ బట్టలు ఉన్నాయి కదా, ఈ బట్టలు ఎవరైనా ఏదైనా పండగ చేసుకుంటే పండగ అయిపోయిన తర్వాత వచ్చిన చుట్టాలకు కానీ బంధుమిత్రులకు కూడా ఈ బట్టలను పెడతారు. బట్టలు అంటే ఆ సాంప్రదాయం, అంటే దానాలు ఇచ్చిపుచ్చుకుని అలవాటు చేయాలి, మనుషుల మధ్య వైషమ్యాలను తగ్గించాలనే ఉద్దేశం కొద్దీ మన పూర్వీకులు, మన ఋషులు ఇవన్నీ మనకు అలవాటు చేసారు. ఇప్పుడు ఈ టవల్ కూడా అంతే. ఇప్పుడు కొత్తగా గుళ్ళకి పోయినప్పుడు కొత్త బట్టలు వేసుకుంటప్పుడు ఏదైనా పూజ చేసినప్పుడు కొత్త బట్టలు వేసుకోవాలిగా. ఈ బట్టలు ఈ పత్తితో తయారవుతాయి కదా. ఈ పత్తి పండించే రైతుకు, ఆ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి, అదేవిధంగా ఆ తెచ్చినటువంటి పత్తిని దారంగా మలిసిన వాళ్ళు కంపెనీలు ఉంటాయి, ఆ కంపెనీలో పనిచేసే వాళ్ళు ఉంటారు. అలా దారంగా మలిచిన తర్వాత దాన్ని మళ్ళా దారాన్ని మళ్ళా ఒక గుడ్డగా మార్చాలంటే మళ్ళా ఇంకొక పరిశ్రమ ఉంటుంది. మళ్ళా ఆ పరిశ్రమలో పనిచేసే వర్కర్స్ ఉంటారు, నిర్వాహకులు ఉంటారు, యజమానులు ఉంటారు, వాళ్ళందరికీ ఉపాధి లభిస్తుంది. మళ్ళీ వాళ్ళు మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ద్వారా మళ్ళీ ఈ షాప్లోకి వస్తాయి. ఇట్లా ప్రతి ఒక్కటి కుంకుమ, పసుపు, అగరబత్తులు, ఈ ఒక్కలు, ఈ ఖర్జూరాలు, ఈ నూనె, నువ్వుల నూనె, ఈ కొబ్బరి నూనె, ఇలాంటివి ప్రతి ఒక్కటి తయారు చేయాల్సిందే. ఏది పూజలు చేయాలంటే, గుళ్ళు ఉండాలంటే, ప్రతి ఒక్కటి తయారు చేయాలంటే, ఇవన్నీ ఉండాలంటే మనకు గుళ్ళు గోపురాలు ఉండాలి. గుళ్ళు గోపురాలు ఉంటేనే ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉంటేనే ప్రజలకు ఉపాధి దొరుకుతుంది, ఉపాధి దొరుకుతుంది, వాళ్ళకు బతుకుంటది, తిండి దొరుకుతుంది. మన గుళ్ళు గోపురాలు లేకపోతే, ఇవన్నీ లేకపోతే ఏం దొరుకుతుంది? వాళ్ళకి పని దొరుకుతుందా? కొన్ని లక్షల కోట్ల మంది బతుకుతూ ఉంటారు ఈ వస్తువులు తయారు చేసిన వాళ్ళు. మరి ఇది అన్నిటి కారణం ఏంటిది? గుడి, గుడి గోపురాలు, పండుగలు, పబ్బాలు, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు కదా. మరి ఇవే గుళ్ళు గోపురాలు లేకపోతే ఎట్లా? ఇంతమందికి ఉపాధి ఎట్లా దొరుకుతుంది? దొరకదు కదా. కుహనా మేధావులు ఇవన్నీ ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ అయ్యప్ప స్వామి టెంపుల్కి సంబంధించినటువంటి కమిటీ చైర్మన్, అదేవిధంగా కమిటీ సభ్యులు కూడా ఇక్కడ కొంతమంది ఉన్నారు. వీళ్ళని అడిగి గుడి కడితే ఏమొస్తుంది, బడి కడితే బాగుంటది కదా అన్న ఒక వాదనపై వీళ్ళ అభిప్రాయం ఏంటో ఒకసారి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ఈ మధ్య కాలంలో ముఖ్యంగా గత 10-15 సంవత్సరాలుగా సనాతన ధర్మంపై డైరెక్ట్గా అటాక్ జరుగుతుంది. ఇదివరకు ఇండైరెక్ట్గా జరిగేది, ఇప్పుడు డైరెక్ట్గా జరుగుతుంది. డైరెక్ట్గా మైక్ దొరికితే చాలు, ఏదైనా వీడియో చూసిన కింద కామెంట్ చూస్తే సారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. దీని మీద మీరేమంటారు?
పురాణాలు, ఇతిహాసాలు చూసుకుంటే భారతీయ సంస్కృతి సంప్రదాయం అనేది ప్రపంచ మానవాళి యొక్క జీవన విధానానికే ఆదర్శంగా ఉండేటువంటిది సనాతన ధర్మం. ఆ ధర్మం పరంపర అంటే దైవం, గురువు, తల్లి, తండ్రి కంట్రోల్లో ఉండి, ప్రకృతి కంట్రోల్లో ఉండి మనకు ఎక్కడ ఇబ్బందులు కాకుండా మానవాళిని కాపాడుకుంటుంటుంది అనేది సనాతన ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశం.
గుడి, బడి అనేది కూడా రెండు కూడా ముఖ్యమైనటువంటివి. ఈ యొక్క బ్రహ్మ సరస్వతి యొక్క కలయికే విద్య. అంటే భగవంతుని యొక్క స్వరూపం నుంచే ఈ విద్య పుట్టింది. ఈ భగవంతుని యొక్క స్వరూపమే జ్ఞానానికి సంబంధించినటువంటి ప్రతీక. సో చదువు అనేది జ్ఞానం నుంచి రాబడుతుంది. కాబట్టి ముందు జ్ఞానం ఉంటే కానీ, చదువు లేకున్నా జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం నేర్పేది ఏంటంటే ఈ భగవత్ యొక్క ప్రణాళిక. అంటే భగవంతుని యొక్క కొలిచినప్పుడే ఆ జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం నుంచే విద్య పుడుతుంది. ముందు గుడి ఉండాలి, ఆ గుడితో పాటు బడి కూడా ఉండాలి. సో బడి అనేది బడి యొక్క నడవడికను గుడి నేర్పుతుంది. కాబట్టి గుడి అవసరమే, బడి అవసరం.
బడి అవసరం.
కానీ బడి ఉండే చోట గుడి ఉన్నప్పుడే ఆ బడిలో యొక్క శిక్షణ అనేది క్రమశిక్షణగా ఉంటుంది అనేది నా అభిప్రాయం.
ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ అయ్యప్ప స్వామి టెంపుల్ కట్టి దాదాపు చాలా సంవత్సరాలు అవుతుంది, 10-15 సంవత్సరాలు వస్తుంది. ఈ గుడి కట్టినప్పుడు దాదాపు ఒక 6 నెలల నుంచి ఏడాది పాటు ఇక్కడ చాలా మందికి ఉపాధి దొరికింది. ఎట్లా అంటే ఈ గుడి కట్టేటప్పుడు పిల్లర్ తీయడానికి మట్టి పని వాళ్ళు ఉంటారు, పిల్లర్లు కట్టడానికి మేస్త్రీలు ఉంటారు, వాళ్ళ కింద పనిచేసే కూలీలు ఉంటారు. వాటితో పాటు సిమెంటు, అదేవిధంగా ఇసుక, ఐరను, దాంతోపాటు లోపల ఇంటీరియర్కు సంబంధించినటువంటి ఎన్నో వస్తువులు ఈ గుడికి అవసరమైనవి. అంటే ఆ వస్తువులు అమ్మే వాళ్ళకు ఉపాధి, ఆ వస్తువులను తయారు చేసే వాళ్ళకు ఉపాధి, దాంతోపాటు ఆ వస్తువులను ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా, ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది. దాంతోపాటు ఇక్కడ చాలా బెంచీలు ఉన్నాయి. ఇక్కడ బెంచీలు కొంతమంది దాతలు ఏం చేసిరంటే ఆ బెంచీలను వాళ్ళు తయారు చేయించుకొచ్చి ఇక్కడ భక్తులు కూర్చోవడానికి ఏర్పాటు చేసిర్రు. అంటే ఆ బెంచీలు తయారు చేసే వాళ్ళకు కూడా ఉపాధి దొరుకుతుంది, అక్కడ పనిచేసే వాళ్ళ కూలీలకు కూడా ఉపాధి దొరుకుతుంది, తర్వాత ట్రాన్స్పోర్ట్ కూడా ఉపాధి దొరుకుతుంది. ఇక్కడ ప్రతి వస్తువు ఎవరో ఒకరు తయారు చేయాలి, తీసుకురావాలి. ఆ తయారు చేసే ఆ పరిశ్రమలో ఎంతో మంది పనిచేస్తూ ఉంటారు. అంటే ఒక గుడి కడితే ఎన్ని వర్గాల ప్రజలకు ఉపయోగం ఉంటుంది ఒకసారి చూసిరు కదా. ఇక్కడ ఏదైనా గుడి కడితే అక్కడ ఒకటే దేవుడిని ఆడ ప్రతిష్ఠించరు. చాలా మంది దేవతలు దేవుళ్ళు అక్కడ ఉంటారు. ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ కాబట్టి ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు, అదేవిధంగా వినాయక విగ్రహం, వినాయకుడు ఉంటాడు, శివలింగము, శివుడు, ఇలా చాలా మంది దేవతలు ఉంటారు. అంటే ప్రతిరోజు ఇక్కడ ఎక్కడైతే విగ్రహం ప్రతిష్ఠించి గుడి కడతారో అక్కడ ప్రతిరోజు పూజలు జరుగుతూ ఉంటాయి. పూజలు చేయడానికి పూజారి ఉంటాడు. దాంతోపాటు పూజారి పూజలు చేసే క్రమంలో కొన్ని వస్తువులను ఉపయోగిస్తూ ఉంటాడు. నూనె, దీపం పెట్టడానికి నూనె, ఆ పత్తి, దాంతోపాటు కొబ్బరికాయ, ఈ ఆకులు, అంటే శివలింగం అయితేనేమో కొన్ని ప్రత్యేకమైన కొన్ని చెట్ల ఆకులు ఉంటాయి. ఆ ఆకులు కూడా తెప్పించుకుంటారు కదా, ఆ తెచ్చే వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది. అటు పూజారులు కూడా నెల నెల జీతం ఉంటుంది. అంటే పూజారులు ఈ వేద మంత్రాలు నేర్చుకోవాలంటే కూడా వాళ్ళకు ఆశ్రమ పాఠశాలలు ఉంటాయి. పాఠశాల నిర్వహణ కూడా కొంతమంది గురువులు ఉంటారు, వాళ్ళకు కూడా జీతాలు ఉంటాయి. కొంతమంది ఫ్రీగా నేర్పే వాళ్ళు కూడా ఉంటారు. అంటే మొత్తం ఒక గుడి కడితే ఎన్ని వర్గాల వాళ్ళకు ఉపాధి కలుగుతుంది. చాలా మంది కుహనా మేధావులు ఏమంటున్నారంటే గుడి కడితే ఏమొస్తుంది, బడి కట్టొచ్చు కదా అంటారు. గుడి కడితే ఇగో ఇన్ని వర్గాల ప్రజలకి ఉపాధి దొరుకుతుంది. మరి బడి కడితే బడి కట్టాలి, తప్పులేదు. కానీ ఈ రోజుల్లో గవర్నమెంట్ స్కూళ్ళు ప్రతి సంవత్సరం ఎన్ని వేల ఎన్ని లక్షల స్కూళ్ళు మన దేశంలో మూతపడుతున్నాయి. బడిగా పుణ్యానికి కట్టిన బడిలో చదువురా నాయన అంటే మీ పిల్లలు పంపించండి రా నాయన అంటే ఎవరు పంపించరు. వాళ్ళ స్తోమతను తగ్గట్టి ప్రైవేట్ స్కూళ్ళల్లో, బస్సులల్లో, లేకపోతే స్వయంగా తీసుకుపోయి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చదివిస్తూ ఉంటారు. ఇది పుణ్యానికి వచ్చిన బడి ఉండగా ప్రైవేట్ స్కూల్లో చదివిస్తూ ఉంటారు. మరి దానికి లేని అభ్యంతరము గుడి కడితే ఏమొస్తుంది? సనాతన ధర్మంలో ఉన్నటువంటి ప్రతి విషయము, ఏ పూజ అయినా, ఏ మొక్క అయినా, ఏ వస్తువు అయినా ఎంతో మందికి ఉపాధి కలిగిస్తూ ఉంటుంది. ప్రతి దాంట్లో అర్థం, పరమార్థం, చాలా నిగూఢ రహస్యాలు దాగి ఉన్నాయి. మన ఆరోగ్యానికి సంబంధించినవి, మన మానసిక ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేసే అంశాలు ఎన్నో ఉన్నాయి. పొద్దున్న లేస్తే పొద్దున వాకిలి ఊడ్చిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు నిత్యం మనం ఆచరించేటువంటి ప్రతి పని సనాతన ధర్మంలో భాగం. ఆ పనులన్నీ, మన ఆచార అలవాట్లన్నీ కూడా మన మానసిక ఆరోగ్యాన్ని, మన శారీరక ఆరోగ్యాన్ని, అదేవిధంగా ప్రకృతిలో ఇమిడిపోయి, ప్రకృతితో కలిసిపోయి, ప్రకృతిని పాడు చేయకుండా భవిష్యత్తు తరాలకు ఈ ఉన్నటువంటి ప్రపంచాన్ని, ఈ భూమిని ఎట్లా అందించాలి పాడు చేయకుండా అనే విషయాన్ని కూడా మన సనాతన ధర్మం ఎప్పుడో చెప్పింది. ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకోకుండా, ఆలోచించకుండా చాలా మంది మేధావులు వాళ్ళ వాళ్ళ దృష్టిలో వాళ్ళు మేధావులు అయిపోతూ ఉంటారు. ఎక్కువ ఉంటారు, ఏదో వీడియో చూస్తారు, గుడి గోపురం ఏదో కనబడంగానే వీడియో చూస్తారు, ఏదో వచ్చిరాని కామెంట్ కింద పెట్టి ఏదో గెలిచేసిపోయినా మేమే మేధావులు అన్నట్టు ఫీల్ అవుతా ఉంటారు. ఒక గుడి కడితే ఎంత మందికి ఉపాధి దొరుకుతుంది తెలుసా? ఇగో ఇట్లా ఇప్పుడు చూసిల్లు కదా, ప్రతిది, ప్రతి వస్తువు, ప్రతి ఏదైనా సరే కానీ మనకు దాని వెనుక ఎంతో శ్రమ ఉంటుంది. శ్రమ చేసిన వాళ్ళు ఉంటారు, కార్మికులు ఉంటారు, కర్షకులు ఉంటారు, దాని యజమానులు ఉంటారు, ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఉంటుంది. ప్రతి వస్తువు కూడా మనకు దానిపైన ఎంతో కొంత ఆదాయం వస్తుంది, ప్రజలు బతుకుతారు. ఇక్కడ సపోజ్ చూసుకుంటే ఇక్కడ కొబ్బరికాయ ఉంటుంది.
కొబ్బరికాయ ఉంటుంది. కొబ్బరికాయ ఎక్కడ తయారు చేస్తుంది? కొబ్బరికాయ కొబ్బరి చెట్టు నుండి వస్తుంది. కొబ్బరి చెట్లను పెంచే వాళ్ళు ఎవరు? రైతులు పెంచుతారు. ఆ నాటేటప్పుడు కొంతమంది కూలీలకు పని ఉంటుంది. పెంచేటప్పుడు కూడా చాలా వస్తువులు అవసరమవుతాయి. అవసరమైతే పురుగు పడితే పురుగుల మందును కూడా కొట్టాల్సి వస్తుంది. మరి ఆ పురుగుల మందు తయారు చేసే వాళ్ళకు కూడా పని ఉంటుంది, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళకు కూడా పని ఉంటుంది. తర్వాత కొబ్బరికాయలు కాసిన తర్వాత వాటిని దింపే వాళ్ళు కూలీలు, కార్మికులు. ఆ తర్వాత ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఉంటుంది. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ పీసులు తీసే వాళ్ళకు పని ఉంటుంది. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టింది ఏది వేస్ట్ కాదు, దాన్ని మళ్ళీ మల్టీ యూజ్ కింద ఉపయోగిస్తారు. కాబట్టి గుడి అనేది ప్రతీది మన జీవితంలో గుడి అనేది ఒక భాగము. ఈ గుళ్ళు లేకపోతే మన భారతదేశము ఆగమైపోతుంది. ప్రపంచం అంతా ఆర్థిక మాంద్యం వచ్చినప్పుడల్లా భారతదేశం ఒక ఇంచు కూడా కదలలేదు. ఆ ప్రపంచం అంతా ఆర్థిక మాంద్యంతో అతలాకుతలం అయిపోతే భారతదేశం ఏమాత్రం కూడా చెక్కు చెదరలేదు ఆర్థిక వ్యవస్థ. దానికి కారణం ఏంటి? మన గుళ్ళు, గోపురాలు, తీర్థయాత్రలు, ఈ పండగలు, పబ్బాలే ఇవి.